నమస్కారం. santosham bhakti ఛానల్ కి స్వాగతం. డిసెంబర్ మాసంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలాంటి గ్రహస్థితులు ఉండబోతున్నాయి, అలాగే చేసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారండి ప్రముఖ జ్యోతిష్యురాలు, శ్రీ విద్య ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య నిపుణులు శ్రీమతి జయప్రద గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం జయప్రద గారు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మరి జయప్రద గారు, ఈ మాసంలో మేషరాశి నుంచి అలాగే మీనరాశి వరకు మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, గ్రహస్థితి కానీ ఇవన్నీ వీటి గురించి మన ప్రేక్షకులకు తెలియజేస్తారా?
తప్పకుండా. ఈసారి గోచారంలో గ్రహాల మార్పు అనేది పెద్దగా లేదు. ఎందుకంటే ఒకే ఒక గ్రహం మారుతుంది, రవి గ్రహం. సో రవి భగవానుడు డిసెంబర్ 16 నుంచి మారుతున్నారు. డిసెంబర్ 16 వరకు అన్ని గ్రహాలు ఆ స్థానాల్లోనే ఉన్నాయి ఈ మాసం కూడా. అయితే ఏంటంటే గోచారంలో గ్రహ మార్పు అనేది పెద్దగా లేదు కనుక కొన్ని రాశులకి గత మాసంలో వచ్చిన ఫలితాలే ఉంటాయి ఈ మాసంలో కూడా. కొంతమంది కాస్తంత మార్పు, ఎందుకంటే రవి మార్పు తర్వాత శని భగవానుడు వక్ర త్యాగం చేసి నార్మల్ స్థితికి వెళ్తున్నారు కనుక ఈ కొంచెం మార్పులు. సో ఆల్రెడీ ఆయన లాస్ట్ మంతే వక్రగతి మాని నార్మల్ స్థితికి వస్తున్నారు. అందువల్ల ఏంటంటే శని భగవానుడు ఎక్కడైతే నార్మల్గా నడుస్తుందో అక్కడి నుంచి మళ్ళీ కొంతమంది కొన్ని రాశులకి అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రారంభమవుతున్నాయి. రవి భగవానుడు బలహీనంగా నుంచి ఒక మంచి స్థానంలోకి వెళ్ళినప్పుడు కొంచెం మంచి ఫలితాలు. అయితే ఇక్కడ రవి, శుక్రుడు, కుజుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు ప్రతి మాసం మారుతూ ఉంటాయి. ఈ మార్పు అనేది రావడం వల్ల చాలా రాసులకి అనుకూలం ప్రతికూలం కనిపిస్తుంటుంది.
అవునా?
అయితే ఈ మాసంలో పెద్దగా మార్పు లేదు కనుక గత మాసం కంటే ఈ మాసం కాసంత మెరుగైన ఫలితాలు కొన్ని రాసులకి, అవే ఫలితాలు కొన్ని రాసులకి ఉంటాయి ఈ మాసం.
అవునా?
అది మనం చూసుకుంటే గోచారంలో గురువు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నారు, వక్రిస్తూ ఉన్నారు ఆయన వృషభ రాశిలో ఉండి. కర్కాటక రాశిలో కుజుడు బలహీనంగా ఉన్నారు.
అవునా?
తర్వాత కన్యా రాశిలో కేతువు, వృశ్చిక రాశిలో రవి బుధులు కలిసి ఉన్నారు. కుంభరాశిలో శని భగవానుడు, మీనరాశిలో రాహు. సో ఈ మన గోచారంలో చూసుకున్న గ్రహస్థితి అంతా కూడా ఈ విధంగా ఉన్నాయి. అయితే వీటిల్లో నుంచి మనం మంచి ఫలితాలు తెచ్చుకోవాలి అనుకుంటే ఏంటంటే ఈ మాసం మనం చేయాల్సింది ఏంటంటే మార్గశిర మాసం. దీన్ని మార్గశిర మాసం, తర్వాత ధనుర్మాసం, రెండు మాసాలు కలిపిన వచ్చిన మాసమే డిసెంబర్ మాసం. ధనుర్మాసంలో విష్ణు ఆరాధన, మార్గశిర మాసంలో లక్ష్మీ ఆరాధన. అంటే లక్ష్మీనారాయణని కొలిచే మాసంగా ఈ మార్గశిర మాసాన్ని, ధనుర్మాసాన్ని తీసుకుంటాం.
లక్ష్మి.
ఎవరికైతే మాస ఫలితాల్లో యోగ్యంగా లేవో, మాకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి అనిపిస్తుందో వాళ్ళు చక్కగా దైవారాధన ఉన్నాయి, ప్రార్థన, పూజ, అష్టోత్తరము ఇవి చేసుకుంటూ వెళితే ఆ ఫలితాలు అనేవి వీళ్ళకి మంచి ఫలితాలుగా మారిపోతాయి. ఎందుకంటే ఎప్పుడైనా సరే సేవ అనేది మొదలు పెడితే అది మానవ సేవ అవ్వచ్చు, మాధవ సేవ అవ్వచ్చు. సో మానవ సేవైనా చేసుకోవచ్చు, మాధవ సేవైనా చేయొచ్చు. రాశి ఫలితాలు వినడం ఎందుకంటే మనకి ఒక ముందు చూపు, ఒక పని చేయాలి అంటే చేస్తే బాగుంటుందా బాగుంటుందా.
అవును.
ఈ మాసంలో కొన్ని విషయాల్లో ఇల్లు కట్టొద్దు అన్నాం అనుకో, ఇంటి గురించి మాట్లాడొద్దు అన్నాం అనుకో, ఈ మాసం ఆడుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా చూసుకుంటే అప్పుడు మనకి ఈ గోచార ఫలితాలు అనేది ఏంటంటే ఎప్పుడు కూడా మనకి ఏ పని చేయొచ్చు చేయకూడదు మాత్రం తీసుకోవాలి. అంతేగాని దీంట్లో బాగాలేదన్నారు కదా అయితే నాకు బాగుండదేమో, దీంట్లో బాగుందని చెప్పారు కదా ఇంక బ్రహ్మాండంగా ఉంటుందేమో అని కాదు.
ఓకే.
నార్మల్ గా మనకి ఎలా ఉంది ఈ మాసం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముందు జాగ్రత్త అన్నమాట. అంతే, ఇది చేసుకుంటూ వెళ్ళాలి.
అమ్మ, మరి మకర రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతున్నాయి గ్రహస్థితులు, వాటి గురించి తెలియజేయండి.
తప్పకుండా నాన్న. మకర రాశి వాళ్ళకి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి.
మధ్యస్థ ఫలితాలు
అయితే ఏంటంటే మధ్యస్థ ఫలితాలు కూడా కొంత ఒక రకంగా వీళ్ళకి యోగ్యమైంది. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి ఎప్పటి నుంచో వివాహాలు కాని వాళ్ళకి ఈ మాసంలో వివాహాలు అవ్వడము, ఒక మంచి కుటుంబం నుంచి అమ్మాయిని కానీ అబ్బాయిని తెచ్చుకోవడం జరుగుతూ ఉంది ఈ మాసంలో. అంటే అమ్మాయిలు వివాహం అయిపోయినా వివాహం అవడం, మంచి కుటుంబానికి వెళ్ళడము, అబ్బాయిలకి వివాహం అయినా మంచి కుటుంబంతో మనకి పరిచయాలు పెరగడం, ఆ అమ్మాయి రావడం, ఇవి జరుగుతున్నాయి. సో ఎందుకంటే మకర రాశిలో శుక్రుడు ఉండడం వల్ల చాలా యోగ్యంగా వీళ్ళకి అన్ని పనులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అయితే ఏంటంటే ఎప్పటి నుంచో వీళ్ళు అసలు మామూలుగా మొండితనంగా ఉంటారు ఏ విషయమైనా. మకర రాశి వాళ్ళు ఏ విషయాన్ని తొందరగా మైండ్ లో పెట్టుకోరు. ఏదైనా కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఎందుకంటే అది రాసాధిపతి శని భగవానుడు కదా, అందుకనే ఖచ్చితంగా వాళ్ళకి అలాంటి నిర్ణయాలు ఉంటాయి. మన క్రమశిక్షణతో మన పని మనం చేసుకుంటే అవుతుంది కానీ ఇవన్నీ అదృష్టం మీద ఆధారపడడం, అదృష్టం కలిసి వస్తాను మాత్రం ఉండదు. అయితే ఈ మాసంలో మకర రాశి శుక్రుడు ఉండడం వల్ల వీళ్ళకి అలాంటి అదృష్టం ఉంది, అలా నమ్మకము, అలా ఏర్పడము, దానికి తగ్గ పరిహారం చేసుకోవడానికి వినడము జరుగుతుంది. అంటే చాలా మంది విదేశాలు వెళ్ళిపోయి అక్కడే స్థిరపడిపోయి ఇక్కడ తల్లిదండ్రులకి మనం చెప్పిన మాట వినకుండా మాకు ఇవన్నీ అక్కర్లేదు, మా ఉద్యోగం మేము చేసుకుని చాలు, ఎవరికైనా మానవ సేవ చేస్తే చాలు అనుకునే వాళ్ళందరూ కూడా ఆ మనుతనం వదిలేసి ఇక తల్లిదండ్రులు చెప్పే మాట వినడము, ఇండియాకి రావడం, వివాహాలు చేసుకోవడము, వాళ్ళు చెప్పినట్టు ఉండడము. సో ఫ్యామిలీలో సెటిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సెటిల్ అవ్వడం, విదేశాలు వదిలేసి ఇండియాకి వచ్చి అమ్మ నాన్న ఉందాం అనిపించడం, ఇవన్నీ కూడా మకర రాశి వాళ్ళకి ఎవరైతే ఇలా ఉన్నారో, ఈ దేశాల్లో ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి మకర రాశి వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశము, ఉద్యోగాల్లో ప్రమోషన్ వచ్చే అవకాశం. ఉద్యోగం చేస్తే అదే ఉద్యోగం 40 ఏళ్ళు చేసే వాళ్ళకి ఉంటారు. ఆ ఉద్యోగం కాకుండా కొంచెం మంచి ఉద్యోగానికి వెళ్ళాలనే కోరిక కలగడము, అది ఒక స్థిరంగా వీళ్ళకి ఒక పేరు ప్రఖ్యాతులు రావాలని అని ఆరాటపడ్డము, ఇవన్నీ ఈ మాసంలో ఈ మకర రాశి వాళ్ళు జరుగుతాయి. ముఖ్యంగా రైటర్స్ కి, డైరెక్టర్స్ కి మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సో పంచమ దశమాధిపతి అయిన శుక్రుడు మకర రాశిలో ఉన్నాడు. ఎప్పుడైతే ఈ పంచమ దశమాధిపతికి శుక్రుడు ఎప్పుడైతే వీళ్ళు రాశిలో ఉన్నారో, రాశాధిపతి ద్వితీయంలో ఉన్నారో, ఈ శుక్ర శని ప్లస్ రాహు ఈ మూడు గ్రహాలు కలిసి ఏంటంటే పట్టుదలని, మొండితనాన్ని, ధైర్యాన్ని తీసుకొస్తాయి. అంటే తెలియని ఒక ధైర్యం వచ్చేస్తుంది, చేయగలం, చేస్తాము అని చెప్పేసి. దానికి శుక్రుడు తోడవడం వల్ల ఏంటంటే అది మంచిగా మంచిగా అవుతుంది. ఎప్పుడైనా పాపగ్రహం ఉందనుకోండి, ఆ ధైర్యం ఏదో పాప పని చేయడానికి పనికి వస్తుంది. ఎప్పుడైనా శుభగ్రహం ఉందనుకోండి, ఆ ధైర్యం ఒక మంచి పని చేయడానికి పనికి వస్తుంది. సో వీళ్ళు ఇచ్చిన ధైర్యం కూడా ఏంటంటే మంచి పనికి వెళ్తుంది. సో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, వ్యాపారం చేద్దామనో, అయితే ఈ ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగానికి వెళ్దామనో, ఇవన్నీ కూడా వీళ్ళకి మంచి దారులే తీసుకెళ్తాయి. మంచి దారిలో వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అది మకర రాశి వాళ్ళకి.
అయితే ఎవరికి బాగాలేదంటే విద్యార్థులకి.
విద్యార్థులకి.
విద్యార్థులకి కాస్తంత సుఖంగా ఉండడం అని, సుఖాలు పెంచుకోవడం కానీ, ఆ చదివితే ఒక గంట చదివితే వచ్చేస్తుంది అనుకోవడం కానీ, ఇలా భ్రమలో పడే అవకాశము.
హుహుహు. <chuckles> హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏదో ఒక వాహనం కొనడము, అయితే ఎవరో ఒకరితో స్నేహం చేసి వాళ్ళతో ఎక్కువసేపు చాటింగ్ వచ్చి మాట్లాడడము చేస్తూ ఉండడము, ఇలాగా కాలాన్ని బాగా వృధా చేసేస్తారు విద్యార్థులు.
హుహుహు. వృధా చేయడం. హ్మ్.
తెలియకుండానే వాళ్ళ కాలం వృధా అయిపోతుంది.
హ్మ్.
వీళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంది.
ఇబ్బంది.
కాంపిటీషన్స్తో చదువుకునే విద్యార్థులు కూడా, అంటే కాంపిటీషన్స్ అంటే ఇప్పుడు చదువుకునే యూపీఎస్, ఐపీఎస్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళందరూ కాస్త పక్కదారులు పట్టే అవకాశం ఉంది.
హ్మ్. అవునవును. అవును. హుహుహుహు.
చదవకుండా ఏదో స్నేహితులతో ఏదో చేసుకుంటూ గేమ్స్ ఆడడం, ఏదో దాంట్లో మాయలో పడ్డం.
డిస్ట్రాక్ట్ అయిపోతుంది.
ఖచ్చితంగా విద్యార్థులకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఈ మకర రాశి వాళ్ళకి ఉంది.
ఉంది.
మిగతా వాళ్ళందరికీ సామాన్య ఫలితాలు ఉన్నాయి
అమ్మ, మరి మకర రాశి వారికి చేసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి.
ఖచ్చితంగా. ఎందుకంటే విద్యార్థులకే కదా మనం చెప్తున్నాము.
అవును.
సో మకర రాశి విద్యార్థులు తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే ప్రతినిత్యము సూర్యోదయం పూర్వం నిద్ర లేవడము, హనుమాన్ చాలీసా చదవడము.
హుహు. హుహుహు.
ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం అంటాం.
హ్మ్.
కుంభరాశి శని భగవాన్ ఉన్న ఏలినాటి శని ప్రభావం మకర రాశి వాళ్ళకి ఉన్నట్టు.
ఉన్నట్టు.
రాశిలో శుక్రుడు ఉండడం వల్ల కాస్త ఏదో ఒక అట్రాక్షన్కి వాళ్ళు చెప్పాలంటే బలైపోతారు.
ఓకే.
ఒక అట్రాక్షన్ అది మంచిది కాదు, చెడుకి.
హ్మ్. హ్మ్. చెడుకే.
ఆ అట్రాక్షన్ బలవకుండా ఉండడానికి నిత్యం హనుమాన్ చాలీసా చదవడము, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఉండడము, ప్రతిరోజు క్రమం తప్పకుండా ఒక ఖచ్చితంగా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేయడం, చేసుకుంటూ చదవడం.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఎటువంటి ఆకర్షణకి గురవ్వకుండా వీళ్ళు ప్రశాంతంగా వాళ్ళ చదువు వాళ్ళు చదువుతారు.
హ్మ్. ఓకే. అమ్మ, మరి మకర రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతుంది, అలాగే చేసుకోవాల్సిన పరిహారాల గురించి మన ప్రేక్షకులకు చాలా చక్కగా వివరించారమ్మా. Thank you.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, మరి డిసెంబర్ మాసంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే చేసుకోవాల్సిన పరిహారాల గురించి ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చాలా చక్కగా తెలుసుకున్నారు కదండి. మరి ఇది ఇవాల్టి కార్యక్రమం.